నిన్నటి ఎపిసోడ్లో అశ్వత్థామ బ్రహ్మాస్త్ర ప్రయోగాన్ని, దానిని నివారించటానికి అర్జునుడు వేరొక బ్రహ్మాస్త్ర ప్రయోగాన్ని, కృష్ణుని కోరిక మీద ఆ రెండింటినీ ఉపసంహరించిన వైనాన్ని తెలుసుకున్నాం కదా. తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. అంతటా అర్జునుడు కోపముతో ఎర్రని నేత్రములు గలవాడై గౌతమీసుతుడైన అశ్వత్థామని చాకచక్యముగా చేజిక్కించుకొని త్రాటితో పశువును బంధించిన రీతి బంధించెను. అశ్వత్థామను ఆ రీతి త్రాళ్లతో బంధించి యుద్ధ శిబిరమునకు కొనిపోవు సమయమున కుపితుడైన అర్జునునితో కమలాక్షుడైన ఆ శ్రీకృష్ణ భగవానుడు ఇట్లు పలికెను. ఓ అర్జున, నిద్రావస్థలోనున్న అమాయకులైన బాలులను సంహరించినందున ఈ బ్రాహ్మణ బంధువు క్షమకు పాత్రుడు కాడు. నీవు వీనిని వధింపుము. ధర్మము తెలిసిన వీరుడు అప్రమత్తముగా లేనివానిని, మత్తులో ఉన్నవానిని, పిచ్చివానిని, నిద్రించుచున్నవానిని, భీతుడైన వానిని, రథవిహీనుని, బాలుని గాని, స్త్రీని కాని, మూఢుని గాని, శరణాగతుడైన శత్రువుని కాని ఎన్నడునూ వధింపడు. పరుల ప్రాణమును పణముగా పెట్టి తన జీవితమును పోషించుకొనినట్టి క్రూరుడిని, దుర్మార్గుడిని, సిగ్గుమాలిన వాడిని వధించుటయే శ్రేయస్కరము. లేనిచో తన దోషములచే అతడు మరింత అధోగతికి పతనము చెందును. తన పుత్రుల హంతకుని శిరమును తెచ్చి అర్పింతునని పాంచాలికి నీవు చేసిన ప్రతిజ్ఞను నేను ప్రత్యక్షముగా వింటిని. ఇతడు ఘాతకుడు, మీ పుత్రుల హంతకుడు. అంతేకాక తన ప్రభువైన దుర్యోధనుడికి కూడా అసంతృప్తిని కలిగించినవాడు. ఇటువంటి కులఘాతకుడు వధార్హుడు. సూతగోస్వామి ఇట్లు పలికెను. అర్జునుని ధర్మనిష్టను పరీక్షించుచున్న శ్రీకృష్ణుడు ద్రోణాచార్య సుతుని సంహరింపమని ప్రోత్సహించినను మహాత్ముడైన అర్జునుడు తమ పుత్రుల హంతకుడైన అశ్వత్థామను వధింపుటకు ఇష్టపడలేదు. అర్జునుడు తన స్నేహితుడును సారథియును అగు శ్రీకృష్ణుని కూడి తన శిబిరమును చేరిన పిమ్మట పుత్రుల మరణము ఎడ శోకించుచున్న ద్రౌపదికి హంతకుని అప్పగించెను. అంతటా పశువు వలె త్రాళ్లతో కట్టివేయబడి తేబడిన అశ్వత్థామ అతి హేయమైన కార్యము నొనరించిన కారణమున మౌనము దాల్చెను. సహజముగా మంచితనము కలిగిన ద్రౌపది అతనిని చూచి గురుతనయుడనే భావనతో నమస్కరించెను. అశ్వత్థామ ఆ విధముగా త్రాళ్లతో బంధింపబడి ఉండుట చూడలేక సాధ్వి అయిన ఆమె వెంటనే మన గురువైన బ్రాహ్మణుడు కావున ఇతనిని విడుదల చేయుము అని పలికెను.
ద్రోణాచార్యుని అనుగ్రహం చేత మీరు ధనుర్వేదమును, పరమ గుహ్యమైన అనేక అస్త్రముల ప్రయోగ మరియు ఉపసంహార విద్య నేర్చుకొన్నారు. కురుక్షేత్ర యుద్ధములో మరణించినను ద్రోణుడు ఇంకను తన పుత్రుని రూపములో నిశ్చయముగా నిలిచేయున్నాడు. పుత్రుని కలిగియున్న కారణమున అతని భార్య అయిన కృపి భర్తతో సహగమనము చేయలేదు. నావలెనే ద్రోణాచార్యుని భార్య కూడా దుఃఖించినట్లు చేయుకుము. పుత్రుల మరణముతో నేను మిగులు దుఃఖితనై యున్నాను. నావలెనే ఆమెయు నిరంతరము దుఃఖించరాదు. ఇంద్రియ నిగ్రహము లేని వారైన రాజవంశము వారు బ్రాహ్మణ కులము పట్ల అపరాధము గావించి వారికి క్రోధమును కలిగించినచో అట్టి క్రోధాగ్ని రాజవంశమునంతటినీ భస్మీపటలము గావించి సర్వులకు దుఃఖము కలుగజేయగలదు. సూత గోస్వామి శౌనకాది మునులతో ఇలా చెప్పుచున్నారు. ఓ బ్రాహ్మణులారా, మహత్వమైన ధర్మము, న్యాయము, దయాపూర్ణము, సమత్వము, కపటరహితము అయిన ద్రౌపదీ వచనములను ధర్మరాజు పూర్తిగా అంగీకరించెను. నకుల సహదేవులు, సాత్యకి, అర్జునుడు, శ్రీకృష్ణ భగవానుడు ఇతరులందరూ ధర్మరాజుతో సంపూర్ణముగా ఏకీభవించిరి. అప్పుడు భీముడు మాత్రం కోపముతో తనకు కాని తన ప్రభువుకు కాని ఏమాత్రము ప్రయోజనము లేనటువంటి నిద్రించుచున్న చిన్నపిల్లలను చంపిన అతనిని వధించుటయే శ్రేయస్సు అని పలికెను. భీముడు మరియు ద్రౌపదీల వచనములు విన్న చతుర్భుజుడైన శ్రీకృష్ణ భగవానుడు తన ప్రియమిత్రుడైన అర్జునుని గాంచి మందహాసము చేయుచున్న వాని వలె ఇట్లు పలికెను. బ్రాహ్మణ బంధువైన వాడు వధార్హుడు కాడు, కాని అతడు హంతకుడైనచో నిశ్చయముగా వధార్హుడు. శాస్త్రముననుసరించి నీ భార్యకు వసగిన వచనము పూర్తి చేయుటయే కాక భీమసేనునకు నాకును సంతృప్తి కలుగు రీతిలో నీవు వర్తింపుము. సూత గోస్వామి ఇలా చెప్పసాగెను. శ్రీకృష్ణ భగవానుని అంతరార్థము అర్థం చేసుకున్న అర్జునుడు తన ఖడ్గముతో అశ్వత్థామ శిరము పైన కేశములను మణిని తొలగించి వేసెను. శిశుహత్యచే ఇదివరకే దేహకాంతిని కోల్పోయిన అశ్వత్థామ తన శిరము నుండి మణి తొలగింపబడినంతటా మరింతగా తేజోహీనుడయ్యెను. ఆ విధముగా అతడు త్రాళ్లబంధము నుండి విముక్తుడై శిబిరము నుండి తరిమివేయబడెను. శిరోజములను తొలగించుట, ధనమును లాగుకొనుట, గృహము నుండి వెడలుగొట్టుట అనునవి బ్రాహ్మణ బంధువైన వానికి నిర్దేశితమైన శిక్షలు. దేహమునకు సంబంధించినంతవరకు మాత్రము వధించుట శాస్త్రమున నిర్దేశించబడలేదు. తరువాత పాండవులు ద్రౌపదితో కలిసి తమ బంధువుల మృతదేహములకు తగిన ఉత్తరక్రియలను ఆచరించిరి.